జీవితంలో సాధించిన మొదటి విజయం ప్రేరణతో మరిన్ని విజయాలు సాధించాలని పెద్దపల్లి జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ అన్నారు. సోమవారం జిల్లా సమీకృత కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో 10వ తరగతి ఫలితాలలో ఉత్తమ ప్రతిభ కనబరిచిన విద్యార్థులను, ఫలితాల సాధనకు కృషి చేసిన ఉపాధ్యాయులు, ప్రధానోపాధ్యాయులను సన్మానించారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ ముజమ్మిల్ ఖాన్ మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన 10వ తరగతి ఫలితాలలో పెద్దపల్లి జిల్లాలో అద్భుతమైన ఫలితాలను సాధించిందని, మన జిల్లాలో 7716 మంది విద్యార్థులు పరీక్షలకు హాజరు కాగా 7432 మంది విద్యార్థులు 96.32% ఉత్తీర్ణత సాధించారని కలెక్టర్ తెలిపారు. రాబోయే సంవత్సరంలో సైతం 10వ తరగతి విద్యార్థులపై ముందు నుంచి ప్రత్యేక శ్రద్ధ వహించి మరింత మెరుగైన ఫలితాల సాధనకు కృషి చేయాలని, వచ్చే సంవత్సరం మరింత ఎక్కువ సంఖ్యలో విద్యార్థులకు సన్మానం నిర్వహించాలని కలెక్టర్ ఆశాభావం వ్యక్తం చేశారు. అనంతరం 10/10 జీపీఏ సాధించిన ఆరు మంది ప్రభుత్వ పాఠశాల విద్యార్థులు, 18 మంది ప్రభుత్వ రెసిడెన్షియల్ గురుకుల పాఠశాల విద్యార్థులను, ఉపాధ్యాయులను, అధికారులను కలెక్టర్ సన్మానించారు. రామగుండం మండలం టీఎస్ఎంఎస్ లింగాపూర్ పాఠశాలకు చెందిన చిట్టోజు చందన, జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల జూపల్లి చారుశాంబిని, పిట్టల శ్వేత, జెడ్పీహెచ్ఎస్ బాలికల పాఠశాల పెద్దపల్లికి చెందిన పెండ్యాల అద్వైత, ఏ సాహితి, కేజీబీవీ పాఠశాల రామగిరి చెందిన శీలం అక్షయలను పాఠశాల ఉపాధ్యాయ, ప్రధానోపాధ్యాయులను సన్మానించారు. ఈ కార్యక్రమంలో జిల్లా విద్యాశాఖ అధికారి డి మాధవి, పాఠశాల అకాడమిక్ అధికారి పిఎం షేక్, జిల్లా బీసీ అభివృద్ధి అధికారి రంగారెడ్డి, జిల్లా మైనారిటీ సంక్షేమ అధికారి మేరోజు మహమ్మద్, ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, విద్యార్థిని విద్యార్థులు, సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
వ్యవస్థ అందరికీ, వాళ్ళ తల్లిదండ్రులందరికీ, అధికారులందరికీ నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. సక్సెస్ ఒకరిదైనా కానీ దాని వెనకాల ఒక 10 మంది ఉంటారనేది మనం గ్రహిస్తూనే ఉంటాము. So it is as important to thank the support system as it is to thank the candidate taking the exam. ఇప్పుడు ఒక చిన్న చర్చ మనం పెట్టుకునే ముందు ఇంకెంతో ఘనంగా చేసుకుందాం అనుకున్నాను, మీకు కూడా తెలియాలి. మంచికో కాకో వారంలో ఎన్నికలు ఉండడం వల్ల ఎక్కువ సమయం కేటాయించలేకపోతున్నాం. మీరు కూడా చాలా ఎలక్షన్ వర్క్స్ బిజీ ఉన్నారు, మేము కూడా బిజీ ఉన్నాము. ఇది 13 అటువైపు వచ్చి ఉంటే ఇంకా పెద్దగా మనం ఘనంగా ఈ కార్యక్రమం పెట్టుకునేవాళ్ళం. అదేదైనా కానీ రిజల్ట్ రాగానే నేను మన DO గారికి, వేదిక పైన సీనియర్ ఆఫీసర్కి మెసేజ్లు పెట్టినప్పుడు అందరి రిప్లైస్ మార Give or take 1% అదే ఉంది. ఎక్సలెంట్ రిజల్ట్ DO గారు, చాలా బాగా వచ్చింది రిజల్ట్, అభినందించండి మీ టీచర్లందరినీ, పీవీసీడీఓ గారు, ఎస్సీడీఓ గారు అని చెప్పినప్పుడు, లేదు సార్, 2% పోయింది సార్ అన్నారు DO గారు. ఇక్కడ 1-1.5% ఒక ఇద్దరు పిల్లలు పోయారు సార్ ఒక వేల మందిలో అని ఇక్కడ. నేను చాలా అప్రిషియేట్ చేస్తానండి, ఇలాగే ఉండాలి మన యాటిట్యూడ్. పోయిన పిల్లలు అంటే కూడా పడాలి, వాళ్ళు కూడా మన పిల్లలే, కానీ చేసిన 97% మర్చిపోకండి. It's a good attitude. మనకున్న సిస్టంలో కూడా 100% టోటల్ మనం ట్రీట్ చేస్తాం, కానీ 97% is a phenomenally excellent result అండి, అది గమనించండి. మనం పనిచేసే వాతావరణంలో మార్పులు వస్తున్నాయి, మార్పులు తీసుకురావడానికి ప్రయత్నిస్తున్నాం. లాస్ట్ టైం వాస్తవంగా ముందు కూడా చాలా ప్రయత్నాలు జరిగాయి, కానీ మనం అంతా బరిలో కొంచెం లేట్ దిగాం. ఏంటి, 1-1.5 month to exams, nutrition పైన, ఫుడ్ పైన, హోమ్ విజిట్స్ పైన వివిధ శాఖల నుంచి అందరూ టీచర్లు లీడ్ చేసిన టీమ్స్ ద్వారా ఇంటికి వెళ్ళి మాట్లాడి ప్రోత్సహించడానికి మనం ప్రయత్నం చేసాం. ఆ 1.5 మంత్లో ఖచ్చితంగా మీకు ఒక 1-2% పెరుగుంటుందని నా గట్టి నమ్మకం అండి. కానీ రిజల్ట్లో మీకు కనపడదు, రిజల్ట్లో కనపడదు, కానీ జరిగిందనేది మీరు గమనించండి. అప్పుడు చేసిన మీరు శ్రమ కూడా నేను ఇప్పుడు అభినందిస్తున్నాను. అద్భుతంగా మీరు ఆ 2 నెలలు ఎంత కష్టాలు వచ్చినా కానీ, మీ out side the allotted duties ఉన్నా కానీ ఇంటింటికి వెళ్ళి పేరెంట్స్తో మాట్లాడి, స్కూల్లో న్యూట్రిషన్ గురించి ఆలోచించి, స్పెషల్ కౌన్సిలింగ్ సెషన్స్ పెట్టి ఫోకస్ చేయాలనేది గమనించి, మీ సమయాన్ని మీరు కేటాయించుకుంటూ ఎడ్యుకేషన్ డిపార్ట్మెంటే కాకుండా ఇతర డిపార్ట్మెంట్స్ కూడా పెట్టిన శ్రమలు ఉన్నాయి. అందరినీ మీరు అప్పుడు చేసిన శ్రమకి ఈ రోజు వచ్చిన ఫలితానికి నేను పోలిక చూపిస్తూ అభినందిస్తున్నానండి. Thank you for your effort that was done 3-4 months ago. ఇప్పుడు ప్రతి కంగ్రాచులేషన్స్తో ఏ అధికారి ఉన్నా కానీ ఒక రెస్పాన్సిబిలిటీ ఫిక్స్ చేసి పంపించారు. నెక్స్ట్ ఇయర్కి ఏం చేద్దాం, సరేనా? సన్మానం అయ్యే ముందే మాట్లాడుకుందాం, నెక్స్ట్ ఇయర్కి ఏం చేద్దాం. ఇప్పుడు మనం కొంచెం టేస్ట్ ఆఫ్ సక్సెస్ చూసాం. ఇంత చిన్న టైంలో ఈ ప్రోగ్రామ్ పెట్టుకుంటూ మనం తీసుకొని వచ్చాం. ఎందుకు మనం ప్రతిసారి క్లాస్లో ఒక 100 మంది పిల్లల్లో ఇద్దరు కూడా వెనకబడకూడదని ఎందుకు అంటుంటాం? అప్పుడు కూడా ఒక మాట చెప్పడం జరిగింది మీకు. ఒక 6 సంవత్సరాలు 6 నెలల ముందు మనం మాట్లాడినాం. ఆ ఇద్దరు పిల్లలు మన కెరీర్ ట్రాక్ చేసుకుంటే it is entirely possible that మనం 6 నెలలు శ్రమ పెడితే ఆ ఇద్దరు కూడా వాళ్ళ భవిష్యత్తు మారేది. ఎవరెక్కడ పోతే మనకేం తెలుసు అండి. అక్కడ నుంచే కలాంలు వస్తారు, అక్కడ నుంచి సైంటిస్టులు వస్తారు, అక్కడ నుంచే కలెక్టర్లు వస్తారు, అక్కడ నుంచి ఎస్పీలు వస్తారు. ప్రయాణం పూర్తయిన తర్వాత ఎక్కడ చేరుకున్నారని అందరూ చూస్తారు, కానీ ఎక్కడ మొదలైంది అనేది మన దృష్టి ఎక్కువ ఉండదు. దానిపైన కలిసి దృష్టి పెడదాం. ఈ సంవత్సరం 100% అంటే 100% we can do it. నాకు ఎంత నమ్మకం ఉంది మన టీం పైన మీకు పూర్తిగా తెలియదండి. మీ గురించి నేను ఎంత మాట్లాడతానో మీరు లేనప్పుడు కూడా అద్భుతంగా మీ పైన నాకు నమ్మకం ఉంది. చేసి చూపించేది ఇదే బృందం. ఎందుకు చేయాలనేది కూడా మీకు స్పష్టంగా చెప్పి చూపించాను. ఈసారి ఫెలిసిటేషన్ చేసుకుంటాం. నెక్స్ట్ టైం I want ఈ గది మనకి సరిపోకూడదండి ఫెలిసిటేషన్ చేసుకోవడానికి.
అలా చేసుకొని వస్తామనే నమ్మకం తీసుకొని మరొకసారి మా టీచర్లందరికీ ప్రత్యేకంగా మీరు చేసిన శ్రమలకి, మన జిల్లా పిల్లలకి మీరు అందించే సపోర్ట్ వరకు, వాళ్ళ భవిష్యత్తు గురించి మీరు పెట్టుకునే మంచి ఆలోచన కొరకు మీ సమయాన్ని కేటాయిస్తూ, మీ కుటుంబాలను మీరు కొన్ని రోజులు దూరం పెడుతూ, మీ సొంత డబ్బులు కూడా ఖర్చు పెట్టిన వాళ్ళు చాలా మంది తెలుసండి నాకు ఫీల్డ్లో, ఈ టెక్స్ట్ బుక్లకి, మన వర్క్ బుక్లకి.
And our teachers never discourages us. They'll find the correct what means. I have
My parents' support and teachers' support, I didn't want, even I can't imagine I didn't get 10 by 10 GPA. తెలుగులో చెప్తా sir. I'm standing here to speak. Even I'm shivering to talk in front of you, sir. I'm so happy. Without our school teachers and subject teachers, they encourage me and they motivate me and they specially concentrated on me that even I don't have self-confidence, but they have that I will achieve something for the school. And my father was not here. Now he is in another village. But I think he was feeling happy. My father didn't express his happiness. But I want to see my father and make my father proud. That is my only dream. I can proudly say I am a daughter of his, but I want to listen from his words, I am proud of my daughter. I only want to listen my father that saying that. My father always proved that he is a correct father to me, but I want to prove that I am a correct daughter for him. Thank you, sir.